Tirupati పది పదకొండవ డివిజన్ల సీనియర్ టీడీపీ నాయకులు హేమంత్ యాదవ్ ఆదేశాల మేరకు మహేష్ మణిల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. Tirupati నగరంలోని పది పదకొండవ డివిజన్ల టీడీపీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, టీడీపీ నాయకులు పులుగోరు మురళీకృష్ణారెడ్డిలు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నరసింహ యాదవ్ మాట్లాడుతూ పది పదకొండు డివిజన్లో ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని సంబంధిత అధికారులకు, నాయకులకు తెలియజేసి సమస్యను పరిష్కరించడానికి స్థానిక టీడీపీ నాయకులు అందుబాటులో ఉంటారని తెలిపారు. అలాగే టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించిన స్థానిక టీడీపీ నాయకులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భరణి యాదవ్, దొడ్డారెడ్డి రామకృష్ణారెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, గడ్డం భాస్కర్, ఈతమాకుల వెంకటాద్రి యాదవ్, మురుగా, శరత్ చౌదరి, మహిళా నాయకురాళ్లు, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ Tirupati నగరంలో పదవ డివిజన్, పదకొండవ డివిజన్కి సంబంధించి కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, ఇక్కడున్న కేడర్ మొత్తం కూడా ఇటు పులుగోరు మురళీకృష్ణారెడ్డి కానీ, హేమంత్ కానీ, అదేవిధంగా బాల, ఇంకా కూడా అందరూ కూడా మహిళలు అందరూ కూడా వార్డు ఈ డివిజన్ యొక్క అధ్యక్షులు కానీ, యువత కానీ అందరూ కూడా ఇక్కడ ఆఫీసు ప్రారంభించుకోవడం. అదేవిధంగా ఈరోజు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి Tirupati అభివృద్ధికి కంకణబద్దులై ముందుకెళ్ళడం జరుగుతుంది.
మహిళలకు కానీ ఇతరులకి కానీ ఒక కేరాప్ ఉండాలా, అన్నీ కూడా నేరుగా పోయి ఎమ్మెల్యే గారు కానీ కలవలేరు కాబట్టి ఇక్కడ పార్టీ లీడర్లు అనే వాళ్ళు ఉంటే నేరుగా వచ్చి ఇక్కడ సమస్యలు చెప్తే వెంటనే వాళ్ళ స్థాయిలో జరగ పరిష్కారం ఉంటే వాళ్ళు చేస్తారు. లేకపోతే నా స్థాయిలో కానీ మా అన్న నరసింహ యాదవ్ స్థాయిలో పరిష్కారం కావాలంటే చేస్తాం. ముఖ్యంగా ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయటం ఏంటంటే అంటే ఇక్కడ మొన్న దాదాపు ఐదు సంవత్సరాలు దౌర్జన్యానికి, బ్లాక్మెయిల్కి ఒక భయాన్ని క్రియేట్ చేసిన వైసీపీ నాయకులు వాళ్ళు ఈ పొద్దు తెరమరుగు కావడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు ఇక్కడ కలిసికట్టుగా మెజార్టీ తెప్పించుకోవడం జరిగింది. అందువల్ల మేమందరం ఒక దగ్గర అంటూ ఒక కేరాపు ఉంటే రేపు ప్రతి ఒక్కరికి సమస్య తీర్చేదానికి అవకాశం ఉంటుందని ఈ కార్యాలయం ఓపెన్ చేయడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం.